పోయిన ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీకు అందరికీ తెలుసు, ఒక పెన్షన్ తీసుకోవాలన్నా కానీ అడుక్కునే పరిస్థితి ఉండేది. ఒక జన్మభూమి కమిటీ అని ఉండింది. ఆ కమిటీ దగ్గర పోయి మీరు ఏమైనా జెండా పట్టుకుంటే పెన్షన్ ఇచ్చేవాళ్ళు లేరు కూడా తెలియకుండా పరిస్థితి ఉండేది. ఆ రోజు వస్తుందా రేపు వస్తుందా కూడా పరిస్థితి ఉండేది. అట్లాంటిది మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత సచివాలయం అనే వ్యవస్థ తీసుకొచ్చేసి, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి, ఎవరికి వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ హక్కు వాళ్ళ చేతుల్లో తీసుకొచ్చి పెన్షన్ కానీ ఏమున్నా కానీ ఎవరిని అడగకుండా మీ ఇంటికి వచ్చేస్తాం. అంటే మీరందరూ కొంచెం గౌరవంగా ఉండాలని, మీ పిల్లలందరూ మంచి స్కూల్కి పోవాలని, వాళ్ళు కూడా ఇంగ్లీష్ చదువుకోవాలని, మీకు మంచి జరిగితేనే మాకు ఓటు, మీకు మంచి జరుగుంటే మాత్రం మీరందరూ సైనికులు అయిపోవాలి.